ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. వీడియో చేసి చాలా కాలమైంది, అంటే ఓ 10 రోజులు వేసుకోండి. కారణాలు అనేకం కావచ్చు. చూచేటటువంటి వారిలో శ్రద్ధాలోపం, మాలో నిరుత్సాహం, అయో శాస్త్రీయ సంబంధమైనటువంటివి మానవుడి ఉన్నతికి ఉత్కృష్టమైనటువంటి అంశాలను ఋషియజ్ఞ ఉద్దేశంతో తెలియచేస్తున్నా గ్రహించలేకపోతున్నారే అనేటటువంటి ఓ చిన్న బాధ. అంటే ఇంకోటి కూడా అండి, వేదాంత సభలకు అనుమతి పత్రాలు అవసరం లేదు. అర్హత ఎవరిలో ఉంటుందో వారే దాంట్లోకి ఆహ్వానితులవుతారు. చెప్పే విషయాలు అందరికీ నచ్చాలి, అందరూ గ్రహించాలి అనేటటువంటి ఉద్దేశం మాకైతే లేదు. ఎందుకంటే కొంతమంది గ్రహించినా చాలు అనుకుంటాం, కానీ మనసులో అనుకుంటాం, ఏమిటి మన దేశం ఇలా తయారైపోతుంది, శ్రద్ధాలోపమా, లేక అనేకమైనటువంటి యూట్యూబ్ మాధ్యమంలో మీరు చూస్తున్నటువంటి విషయాల్లో అందులో మీకు నేను చేరువుగా ఉండకపోవటం కావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది వ్యక్తుల దోషం కాదు, యుగదోషంగా మేము పరిగణిస్తాం. అంటే ఆ యుగదోషం మాలో కించిత్ బాధ కలిగించటానికి కూడా ఆ కలిదోషమే. కనుక ఈరోజు మీకు ఈ నాడీ జ్ఞానం అనేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు నేను తెలియచేయాలనుకుంటున్నాను. మనం ఏం చేస్తాము, ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు శుభముహూర్తాలను చూసుకుంటాం, దుర్ముహూర్తాన్ని చూసుకుంటాం, వర్జం ఎప్పుడు వస్తుందో చూసుకుంటాం, రాహుకాలం మీద దృష్టి పెడతాం, తిథివార నక్షత్రాలను మనం దృష్టి పెడతాం. కానీ అత్యంత ప్రధానమైనటువంటి నాడీ జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోలేరు. అంటే అది తెలియకపోవటం కావచ్చు, తెలిసిన అనుష్ఠాన లోపం కావచ్చు. కనుక దీని మీద దృష్టి అనేటటువంటిది అతి స్వల్పమైనటువంటి వ్యక్తులకు మాత్రమే ఉంటుంది. ఈ నాడీ జ్ఞానాన్ని మీకు ఈరోజు నేను సంక్షిప్తంగా చెప్తాను.
పూర్తి విశ్లేషణ చేసినాను అనుకోండి, మీకు అర్థం కాకపోవచ్చు, వీడియో పెద్దదవుతుంది. వీడియో పెద్దదైనా చూడరనేటటువంటి అదొక ప్రశ్నగా ఉంటుంది మాకు. చూడండి, మనకు మానవుడికి నాసికాపుటములు అనేవి ఉన్నాయి. ఈ నాసికాపుటముల నుండి మనం గాలిని పీల్చుకుంటుంటాం. కానీ రెండిట్లో గాలి మనకు పీల్చుకో. ఒక ముక్కు టైట్గా ఉంటుంది, ఇంకొక ముక్కులో నుంచి గాలి వస్తూ పోతూ ఉంటుంది. రెండు ముక్కులో నుంచి సమానంగా కొన్ని కొన్ని సందర్భాల్లోనే వస్తుంది. ఈ ముక్కులో ఉండేటటువంటి ఈ నాసికా పుటములను యోగశాస్త్రం మనకు ఎడ, పింగళ అనే రెండు నామాలు మనకు దాంట్లో చెప్తారు. మనకు ఉన్నటువంటి 72,000 నాడుల్లో అత్యంత ప్రధానమైనటువంటి నాడులు ఎడ, పింగళ, సుషుమ్న మధ్యలోది. ఈ మూడు కలిసేటటువంటి త్రిపుటి ఈ భూమధ్య కేంద్రం ఇది. ఈ మూడు ఇక్కడ కలుస్తాయి, దాన్ని త్రిపుటి అంటారు. ఇక్కడ నాడీ జ్ఞానం అంటే మొట్టమొదటగా ఎడమ ముక్కు రంధ్రము చూసారా, దీంట్లో నుంచి గాలి పీల్స్తూ ఉంటాం. దీన్ని ఇడనాడి అని అంటారు. ఈ ఇడనాడి అనేటటువంటిది చంద్రనాడి అంటారు దీన్ని. అర్థమైందా? దీన్ని ఇడనాడిని, ఈ నాడినే చంద్రనాడి అని కూడా పిలుస్తారు. అర్థమవుతుంది కదా? ఇక కుడివైపు ఉండేటటువంటి నాసికారంధ్రాన్ని పింగళనాడి అంటారు. ఇది సూర్యనాడి అనేటటువంటి నామధేయం కూడా దీనికి ఉన్నది. ఇదేమిటిది? పింగళనాడి, అలాగే సూర్యనాడి. మీకు ఎడా పింగళ అని పిలవటం కష్టమైతే చంద్రనాడి, సూర్యనాడి అంటే ఎడమ వైపు ఉండేటటువంటి దాన్ని చంద్రనాడి అని, కుడివైపు ఉండేటటువంటి దాన్ని సూర్యనాడి అని మనం గ్రహించాలి. ఇక్కడ మనం ప్రతినిత్యము ఈ నాడి మనకు మారుతూ ఉంటుంది. రెండు నాడులు మార్చుకుంటూ ఉంటాయి. ఏది? శ్వాసే కదా మనకి ప్రాణము. శ్వాస తీసుకుంటుంటేనే, శ్వాసిస్తుంటేనే ఈ దేహం నడుస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క చంద్రనాడి, సూర్యనాడి అర్థమవుతుందా? ఇడ పింగళ ఈ రెండు నాడులు శుక్లపక్షము కృష్ణపక్షములో ఏ ఏ నాడి సంచరిస్తే మనకు ఎలాంటి అనుకూల ఫలితాలు ఉంటాయి అనేది ఇక్కడ మనం చర్చిస్తాం. మనం ఈ విషయ జ్ఞానం తెలుసుకొని ఉండాలి. ఏది? ఇడ పింగళ నాడి అంటే చంద్ర సూర్యనాడుల యొక్క విషయాన్ని మనం తెలుసుకొని ఉండాలి. శుక్లపక్షంలో ఏ నాడి నడవాలి, కృష్ణపక్షంలో ఏ నాడి నడవాలి తెలుసు కదా. పాడ్యము నుండి పౌర్ణమి వరకు శుక్లపక్షము, పౌర్ణమి నుండి అమావాస్య వరకు కృష్ణపక్షము. ఇది అర్థానికి తెలుసు. ఇక్కడ మీరు దీన్ని రాసుకునే పని అయితే వ్రాసుకోండి. ఎడనాడి అనేటటువంటిది శుక్లపక్షంలో బాగా గుర్తుపెట్టుకోండి. ఎడ నాడి అంటే ఇది చంద్రనాడి శుక్లపక్షంలో పాడ్యమి, విధియ, తదియ, దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ రోజుల్లో కానీ ఈ యొక్క చంద్రనాడి నడుస్తూ ఉన్నట్టయితే మనం ఏ పని చేసినా శుభ ఫలితాలు ఉంటాయి. ఏమిటి? శుభ ఫలితాలు ఉంటాయి. ఇక నువ్వు తిదివార నక్షత్ర యోగ కరణముల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. నీ నాడీ మండల యొక్క స్థితిని నువ్వు కంట్రోల్లో తెచ్చుకున్నావు అంటే నీకు అన్ని శుభాలే జరుగుతాయి. అర్థమైందా? ఇక చంద్రనాడి అనేటటువంటిది ఇప్పుడు మనం దేని గురించి చెప్పుకున్నాము? ఇడనాడి గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఇది ఫస్ట్ చెప్పింది శుక్లపక్షం అన్నాం కదా. ఇప్పుడు కృష్ణపక్షంలో సప్తమి, అష్టమి, నవమి, దశమి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఈ రోజుల్లో మనకు చంద్రనాడి నడుస్తుందనుకోండి, అన్ని శుభాలే కలుగుతాయి. ఒక శుభముహూర్తానికి వెళుతున్నామా, లేక ఒక ఏదైనా ఒక కార్యక్రమం చేయటానికి వెళుతున్నావా, ఆ నాడీ జ్ఞానాన్ని తెలుసుకొని వెళ్ళినట్లయితే నీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇప్పుడు నీ చేతిలోనే ఉన్నది అంతా. ఇక పింగళ నాడి అంటే సూర్యనాడి గురించి చెప్పుకున్నాం. శుక్లపక్షంలో సూర్యనాడి చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, త్రయోదశి, అలాగే చతుర్దశి, పూర్ణిమ. ఈ వేళల్లో ఈ యొక్క నాడి నడుస్తూ ఉన్నట్లయితే మనకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇక పింగళ నాడి, పింగళ నాడి కృష్ణపక్షంలో, ఇప్పుడు ముందేం చెప్పుకున్నాం మనం? శుక్లపక్షం. ఇప్పుడు కృష్ణపక్షంలో పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, దశమి, ఏకాదశి ఈ రోజుల్లో మనకు సూర్యనాడి సంచరిస్తే అన్ని శుభ ఫలితాలు ఉంటాయి. స్వామి పెట్టుకోవటం గుర్తు కొద్దిగా కష్టమేనే ఎలా అని అనుకుంటే, 9966690246కి కాల్ చేసి గురుభావంతో సంప్రదాయబద్ధంగా నన్ను అడిగిన శుభాలు కావాలి కదండి మీకు. మరి శుభాలు కావాలంటే స్వామివారిని అర్థించాలి. అలా అర్థించి మీరు ఈ విషయాన్ని గ్రహించవచ్చు. ఇదిగో నేను చక్కగా ఒక లిస్టు తయారు చేసిన, ఇది చూడండి, ఈ లిస్టు తయారు చేసిన. ఎందుకంటే ప్రతిరోజు ఉదయాన్నే ప్రాతకాలం లేచిన వెంటనే ఇది మీరు ఫోన్లో పెట్టుకున్నానుకో, ఈరోజు శుక్లపక్షము తిథి ఏమిటి చూసుకోండి. అప్పుడు మనకు ఏ నాసికాపుటం నుండి మనకు జరుగుతూ ఉండాలి అనేది మీరు గ్రహించి ఆ నాడిని మనం చేసుకోవాలి. ఏమండి మరి నాడి చేసుకోవాలంటే అది మనకు మన వల్ల అవుతుందే అనేటటువంటి సంశయం మీలో ఉంటుంది. దానికి ఏం చేస్తారంటే, ఇప్పుడు మీకు కుడి ముక్కులో నుంచి రంధ్రంలో నుంచి అంటే సూర్యనాడి నడుస్తుంది. ఈ సూర్యనాడి నడుస్తున్నప్పుడు ఆ రోజు మనం చంద్రనాడి ఉండాలి, మరి నడుస్తుంది సూర్యనాడి. నేను చెప్పేది అర్థమవుతుంది కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అని అంటే నాడిని మార్చుకోవాలి. నాడిని మార్చుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ పిడికిలు ఇలా బిగించి, ఏమిటి ఈ పిడికిలు ఇలా బిగించి కుడి ముక్కులో ఉండేటటువంటి శ్వాస ఎడమ ముక్కులోకి రావాలంటే ఈ కుడి ఇలా భుజ ఇది పిడికిలు ఇలా పెట్టి మన యొక్క చంకలో దాన్ని కలాగా ఒత్తి పెట్టి ఒక 5-10 నిమిషాలు ఉంటే నాడి మారిపోతుంది. ఇది యోగా అండి. ఏదో కాళ్ళు మేలేసుకొని కూర్చోవటం ఇది కాదు. నాడీ మండల స్థితి సరిగా ఉండాలి. అర్థమైందా? అలాగే ఎడమ ముక్కులో నుంచి కుడి ముక్కులోకి రావాలంటే ఇలా పిడికిలి బిగించి ఈ సంఖలో పెట్టుకొని రోజుసేపు ఉన్నట్లయితే నాడి మారుతుంది. మీకు గుర్తుందా లేదో, మహర్షుల చేతిలో యోగ దండము అనేది ఒకటి ఉంటుంది. ఆచమనం చేసుకునేదానికి కమండలము, అలాగే యోగం చేసుకునేదానికి యోగ దండము ఉంటుంది కదా. యోగ దండం అని ఒకటి ఉంటుంది. తెలియక దాన్నే కమండలం అనుకుంటారు, అది యోగ దండం. ఆ యోగ దండం యొక్క ఉద్దేశ్యం ఏమిటి? మహర్షులు ఈ నాడీ జ్ఞానం కోసంగా ఆ దండాన్ని వాళ్ళు ఇలా పెట్టుకొని ఉంటారు. ఈ సంఖలో పెట్టి వచ్చినట్లయితే చంద్రనాడి నడుస్తూ ఉంటుంది, ఇలా పెట్టి నడుస్తున్నట్లయితే ఎడమ నాడి నడుస్తూ ఉంటుంది. అర్థమవుతుంది కదా? కనుక ఈ జ్ఞానాన్ని కొద్దిగా అభ్యాసం చేసుకోవాలి, ప్రతినిత్యం అభ్యాసం చేసుకోవాలి. దీనికి ముందు మీకు నాడీ శుద్ధి కలగాలి కదండి. నాడీ శుద్ధి కలగాలంటే ఏం చేయాలి? రోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఈ మూడు సంధ్యల్లో, త్రిసంధ్యల్లో ఒక 10 సార్లు, ఉదయం 10 సార్లు, మధ్యాహ్నం 10 సార్లు, సాయంత్రం 10 సార్లు, అంతకన్నా ఎక్కువ లేదు. ఏం చేయాలి? ఎడం ముక్కులో నుంచి గాలి తీసుకోవాలి, కుడి ముక్కులో నుంచి వదిలేయాలి, కుడి ముక్కులో నుంచి తీసుకోవాలి, ఎడం ముక్కులో నుంచి. దీన్ని అలోమ విలోమ ప్రాణాయామం అంటారు కదా, మీ అందరికీ తెలుసు. ఇలా చేసినప్పుడు ఏమవుద్ది? నాడీ శుద్ధి కలుగుతుంది. చూడండి, ఒక ఇనుముని మనం ఒక కత్తి ఉందనుకో, తుప్పు పట్టిపోయింది, దాన్ని కొద్దిగా సానబట్టి అలా ఏం చేయాలంటే ఏం చెప్తాం మనము? వాడి దగ్గరికి తీసుకుపోయినప్పుడు ఆయన ఏం చేస్తారు? దాన్ని ముందు బాగా హీట్ చేస్తారు. హీట్ చేసి 2 దెబ్బలు కొట్టినప్పుడు ఏమవుతుంది? ఆ తుప్పు వదిలిపోతుంది. అలాగే ఈ యొక్క అలోమ విలోమ ప్రాణాయామం వల్ల ఏమవుతుంది? నాడీ శుద్ధి కలుగుతుంది. ఏమిటి? నాడీ శుద్ధి కలుగుతుంది. కనుక ఈ ప్రక్రియని అభ్యాసం చేసుకుని ఏ శుభకార్యం తలపెట్టినా, ఏ పని చెప్తారా, మనకు పనులు కావటం లేదండి, పోతే అంతా వెనక్కి వచ్చేసింది, ఏమీ మనకు ఉపయోగం లేదు అని నిరుత్సాహపడుతూ ఉంటారు. దానికి కారణము, ఏ రోజైతే నువ్వు ఏ పని మీద అయితే వెళుతున్నావో ఆ రోజు నీ నాడి ఎలా నడుస్తున్నది, ఆ రోజుకి ప్రతికూలంగా నడిస్తే పనులు అవుతాయి. అలా కాకుండా అనుకూలంగా నడిస్తే ఫలితం ఉంటుంది, ప్రతికూలంగా ఉండిందనుకో ఫలితం ఉండదు. కనుక ఈ విషయ జ్ఞానం పూర్వ ఋషులు తెలుసుకున్నారు కనుక వాళ్ళకి అన్ని శుభాలే ఉండేవి. ఒకవేళ అశుభం వస్తే అది దైవవశాత్తు అవుతుంది. ఆ దైవవశాత్తు ఉంటే ఆటోమేటిక్గా నాడి మారిపోతుంది. కనుక నాడీ నియంత్రణ కోసంగా ఈ యోగాభ్యాసం చేస్తారు. కనుక చాలా ఉత్కృష్టమైనటువంటి ఈ ఇడాపింగళ నాడీ జ్ఞానం తెలుసుకోవటం చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు అర్థమైందనుకుంటాను నేను. ఇక ఈ లిస్టు కావాల్సినటువంటి వారు, దీన్ని అభ్యాసం చేస్తాము అనేటటువంటి వారు 9966690246కి కాల్ చేస్తే మీకు నేను ఈ యొక్క లిస్టు పెడతాను. దాన్ని అభ్యసించి చక్కగా మీరు మీ యొక్క శుభ ఫలితాల కోసంగా ప్రయత్నం చేయొచ్చు. అర్థమైంది కదా? మరొకసారి నంబర్ చెప్తాను, 9966690246 కాల్ చేస్తే ఆ లిస్టు మీకు పెడతాను. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను, మీరు విన్నారు, వదిలేస్తారు. ఎందుకంటే మళ్ళీ మాటి మాటికి వీడియో వినలేరు కదండి. అందుకని ఏం చేయాలి, ఆ లిస్టు అనుకో మీ దగ్గర ఆ లిస్టు ఫోన్లో పెట్టుకున్నాను అనుకో, ఉదయం లేచినాం, ఈరోజు క్యాలెండర్ చూసుకుంటాము, ఈరోజు ఏంది తిథి, శుక్లపక్షమా కృష్ణపక్షమా పాడ్యమా విధియా తదియా అనేది తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరూ పేపర్ చదివే అలవాటు ఉందండి. అది పేపర్లో మొట్టమొదటి అవే వేస్తాడు, ఈరోజు తిథి ఏంది, ఈరోజు నక్షత్రం ఏంది అన్నీ వేస్తారు. అలా తిథిని గ్రహించి, ఓహో ఈరోజు ఈ తిథి కదా, ఈ తిథి అంటే మన నాడి ఇలా జరగాలి అనేటటువంటి నాడీ జ్ఞానాన్ని మీరు తెలుసుకొని అనుష్ఠానం చేసినట్లయితే ఆయుర ఆరోగ్యాలు కూడా ఆనందంగా సాగుతాయి. అర్థమైందే? కనుక ఈ విషయాన్ని అందరూ గ్రహించి ఈ లిస్టు కోసంగా ఫోన్ చేస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.